రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీకి సంబంధించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెత్త పన్ను వేశారు అధ్యక్ష. ఈ చెత్త పన్ను వల్ల దాదాపు ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోయింది అధ్యక్ష. దీన్ని తొలగించడానికి మరి ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంది, దాని గురించి మంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, గత ప్రభుత్వం చెత్త పన్ను చేసి చెత్తని ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని యాక్చువల్గా వదిలేసిపోయింది అధ్యక్ష. అయితే గత అక్టోబర్ రెండవ తేదీ ముఖ్యమంత్రి గారు మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ చేస్తూ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకి పూర్తి చేయమన్నారు. ఈ యొక్క ఎనభై ఐదు లక్షల్లో ఎనభై నాలుగు లక్షలు పూర్తయింది అధ్యక్ష. రేపు అక్టోబర్ రెండవ తేదీకి ఎనభై ఐదు లక్షలు పూర్తి కావడం జరుగుతుంది అధ్యక్ష.